Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క సమయంలో మనం ఒక చిన్న వాక్య భాగాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 44వ వచనము. నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడును నా యొద్దకు రాలేడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో యోహాను భక్తుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏమిటంటే, తండ్రి ఎవరినైతే ఈ లోకంలో ఆకర్షిస్తాడో వారే దేవుని యొద్దకు రాగలరు. ఈ లోకంలో మనం ఆలోచన చేసినట్లయితే, ఈ లోకంలో జీవిస్తున్న మనందరికీ కూడా కొన్ని ఆకర్షణలు అనేవి మన జీవితాల్లో కనబడతా ఉన్నాయి. వాక్యం ఏమని సెలవిస్తుందంటే, తండ్రి వైపు మనం ఆకర్షించబడాలంటే తండ్రి మనల్ని ఏం చేసుకోవాలంటే అండి, ఆకర్షించుకోవాలంట. ఆయన చేత మనం ఆకర్షించబడాలంటే లోకానుసారమైన ఆకర్షణల నుండి మనము దూరం అవుతేనే మనము దేవుని చేత ఆకర్షించబడతాం. ఇది ఈ యొక్క సమయంలో వాక్యం ఆలకిస్తున్నటువంటి నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులకు నువ్వు ఆకర్షించబడి ఉన్నావు? దేవుని తెలుసుకుని దేవుని ఎదుట జీవిస్తున్నటువంటి నీ జీవితంలో తండ్రి చేత ఆకర్షింపబడినటువంటి నిజ క్రైస్తవుడిగా నువ్వు జీవించగలుగుతున్నావా? లేకపోతే లోకానుసారంగా నువ్వు కొన్ని ఆకర్షణలకు లోనైపోయి దేవుని ఆకర్షణ నుండి నువ్వు తప్పిపోయే బిడ్డగా ఉన్నావనేది ఈ దినాన్ని వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. బైబిల్ గ్రంథంలో మనం కొంతమంది వ్యక్తులను చూసినట్లయితే, కొంతమంది వ్యక్తులు కొన్ని ఆకర్షణల చేత దేవునికి దూరమైనట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. మనం ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని సంగమా, సంసోనుని దేవుడు బలవంతుడిగా, నాజీరు చేయబడిన వ్యక్తిగా సంసోనుని దేవుడు ఈ లోకంలో జన్మింపచేస్తే, సంసోను దేవునికి ప్రతినిధిగా, దేవుని ఎడల బలవంతుడిగా జీవించి ఇశ్రాయేలీల ప్రజలను రక్షించగలిగినటువంటి సంసోను జీవితం ఎలాగైపోయిందంటే ఒక స్త్రీకి ఆకర్షించబడ్డాడు. ఎలాగైపోయిందండి? దేవునితో ఆకర్షించబడి దేవుని కొరకు బ్రతకవలసినటువంటి సంసోను జీవితము తన ఆకర్షణ ఎటుపోయింది? స్త్రీ వైపు పోయింది. స్త్రీ ఆకర్షణ వల్ల సంసోను దేవుని యొక్క బలాన్ని కోల్పోయాడు. దేవుడు నాజీరు చేయబడినటువంటి వ్యక్తిగా సంసోని బలవంతుడిగా ఆ కాలాన్ని సంసోనును చూసేసరికి ఎలాంటి శత్రువులైనా సరే భయపడేవారండి. అలాంటి బలవంతుడు ఒక్క దవడ ఎముకతో 2000 మందిని హతము చేసిన వాడు సంసోను. ఎందుకు నీకు సంసోని నీకు ఈ సమయంలో గుర్తు చేస్తూ ఉన్నానంటే, దేవుని చేత ఆకర్షించబడవలసినటువంటి ఒక బలవంతుడైన వ్యక్తి ఒక స్త్రీ ఆకర్షణలో పడిపోయాడు. తన కన్నులకు ఒక స్త్రీ ఆకర్షించబడింది. ఆ పాపము వల్ల దేవుని యొద్ద నుండి సంసోను బలాన్ని కోల్పోయాడు. లాస్ట్కి తన జీవితాన్ని కూడా చాలా తొందరగా ముగించుకున్నట్లుగా మనకు కనబడతా ఉంది. ఒక స్త్రీ వైపు నువ్వు ఆకర్షించబడుతున్నావా? లేకపోతే ఈ దినాన్ని మనకు చూపిస్తున్నటువంటి మరొక వ్యక్తి ఎవరంటే సమరయ స్త్రీ. ఆ సమరయ స్త్రీ తన జీవితంలో ఎవరి ఆకర్షణ కోరుకుందంటే లోకంలో జీవిస్తున్నటువంటి పురుషుల ఆకర్షణ కోరుకుని దేవునికి దూరమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి స్త్రీ ఏం చేసిందంటే ప్రియమైన దేవుని సంగమా, లోకంలో ఒక వ్యభిచారానికి ఆకర్షించబడినటువంటి స్త్రీ ఏం చేసిందంటే ఒకానొక దినాన్ని దేవుని చేత ఆకర్షించబడింది. ఈ లోకంలో ప్రతి మనుషులు కూడా తెలిసి తెలియని పరిస్థితుల్లో లోకాశలకి, లోకానుసారమైన ఆకర్షణకు లోనై ఉంటారు. ఒకవేళ నీవు కూడా అదే స్థానంలో ఉన్నట్లయితే ఈ దినాన్ని ప్రభు నిన్ను గురించి మాట్లాడుతూ ఉన్నారు. దేవుని చేత నువ్వు ఆకర్షించబడాలి. నువ్వు దేవుని చేత ఆకర్షించబడితే దేవుని యొక్క ఆకర్షణలో లోకంలో ఉన్నది వ్యర్థమని నువ్వు గ్రహిస్తావు ప్రియమైన దేవుని సంగమా. అదే రీతిగా ఇంకా బైబిల్ గ్రంథంలో మనం కొంతమందిని చూసుకుంటే తప్పిపోయిన కుమారుడు మనకు కనబడతా ఉన్నాడు. ఈ దినాన్ని ఎంతో మంది యవనస్తులు, ఎంతో మంది యవన ప్రాయాన్ని తప్పిపోయిన కుమారుని వలె వారు లోకానికి ఆకర్షితులైపోయారండి. చాలా మంది చూడండి, వారి స్నేహితుల కోసం మందిరాలు మానేసేవారు ఉన్నారు. వారి స్నేహితుల కొరకు ఒక వ్యసనాన్ని అలవాటు చేసుకునేవారు ఉన్నారు. ఏరా పర్లేదురా, నేను స్మోక్ చేస్తున్నాను కదా, నువ్వు చేయరా, చాలా బాగుంటుందని ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుని ఆకర్షిస్తూ ఉంటే ఈ దినాన్ని యవనస్తులు అటువంటి ఆకర్షణకు లోనైపోతూ ఉన్నారు. ఈ దినాన్ని ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాంటి ఆకర్షణకు నువ్వు లోనైపోతున్నావు? ఒక స్నేహితుల ఆకర్షణలో ఉన్నావా? మనందరికీ తెలిసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి చక్కటి సందేశం ప్రియమైన దేవుని సంగమా, స్నేహితుల చేత ఆకర్షించబడిన తప్పిపోయిన కుమారుడి జీవితం లాస్ట్కి ఏమైంది? తినడానికి తిండి లేక పందుల పొట్టును కూడా తినడానికి ఆ యొక్క కుమారుడు అర్హుడు కాలేకపోయాడు. ఒకవేళ నీ జీవితంలో దేవుని పని చేయవలసిన నీవు, దేవుని కొరకు బ్రతకవలసిన నీవు, దేవునిలో నీతిగా నిజాయితీగా బ్రతకవలసినటువంటి నీవు, యవన కాలంలో దేవుని కొరకు బలముగా జీవించగలిగిన నీవు ఒకవేళ తప్పిపోయిన కుమారుడి వలె స్నేహితుల ఆకర్షణలో ఉన్నావా? చాలా మంది స్నేహితుల వల్ల కూడా చెడిపోతున్నటువంటి సమాజం. ప్రియమైన దేవుని సంగమా, నువ్వు మంచి వ్యక్తిగా ఉంటే కొంతమంది స్నేహితులు నిన్ను పాడు చేస్తూ ఉంటారు. ఒకవేళ నీ జీవితంలో ఫ్రెండ్స్ అనేటటువంటి ఆకర్షణకు లోనై ఉన్నావేమో, ఒక తప్పిపోయిన కుమారుడి జీవితాన్ని దేవుడు నీ కళ్ళ ముందు పెడుతూ ఉన్నాడు. ఎప్పటికైనా అటువంటి దయనీయమైన జీవితానికి నువ్వు వెళ్ళకముందే ఆ ఫ్రెండ్స్ అనేటటువంటి ఆకర్షణ నుండి కూడా నువ్వు బయటకు రావాలని ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా మంది లోకంలో కొన్ని కొన్ని ఆకర్షణలకు లోనైపోయి ఉన్నారు. ప్రియమైన దేవుని సంగమా, ఇంకా మనం ఇలా చెప్పుకుంటూ పోతే ఆకాను అనేటటువంటి వ్యక్తి తనది కానటువంటి వస్తువుల కోసం ఆశపడ్డాడే, ఫిలిష్తీయుల వస్తువుల కోసం ఆశపడ్డాడు. తనది కాదు, దేవుడు ముట్టుకోవద్దన్నాడు. అయినప్పటికీ కూడా బంగారు కమ్మె, వెండి నాణాలను ఇష్టపడి ఆకాను అటువంటి లోకానుసారమైన వెండి బంగారానికి ఆకర్షించబడ్డాడు. ఆకర్షించబడినటువంటి ఆకాను జీవితం ఏమైందో మనకు అందరికీ తెలిసండి. దేవుని ఉగ్రత ఆ ఆకాను మీదకి, తన కుటుంబం మీదకి వచ్చినందువలన అందరూ రాళ్ళు రువ్వి ఆ కుటుంబాన్ని చంపివేశారు. ప్రియమైన దేవుని సంగమా, ఎలాంటి ఆకర్షణలో ఉన్నావు నువ్వు ఈ దినాన్ని? ఎలాంటి ఆకర్షణలో ఉండి నీ జీవితంలో విలువైన నువ్వు కోల్పోతున్నావో ఒకసారి మనం ఆలోచన చేయాలండి. ఎన్నో చెడు వ్యసనాలకు బానిసైపోయినటువంటి ఎఫ్రాయిము జీవితం మనకు కనబడతా ఉంది. ఇది నాన్న ప్రపంచ యావత్తు సమాజ పరిస్థితులను మనం చూస్తే ఎంతో మంది చెడు వ్యసనాలకు బానిసలుగా మారిపోయి ఉన్నారండి. వారు ఎలా ఆకర్షించబడుతున్నారంటే, ఇంకా నేను భయంకరంగా మాట్లాడంటే ఒక బ్రాందీ షాప్కి ఆకర్షించబడుతున్నారు, ఒక సారా కొట్టుకి ఆకర్షించబడుతున్నారు. ఈ దినాన్ని ప్రజలు ఎలాంటి ఆకర్షణలో ఉన్నారు? ప్రియమైన దేవుని సంగమా, నీవు కూడా ఒకవేళ పచ్చి త్రాగుబోతుగా, త్రాగుడు అనేటటువంటి ఆకర్షణలో నువ్వు మునిగిపోయావేమో. ఎఫ్రాయిము జీవితం కూడా అలాగే నాశనం అయిపోయింది. ఒకానొక దినాన్ని ఎఫ్రాయిము జీవితము దేవునికి ఇష్టమైన జీవితము, అందమైన జీవితము. ప్రియమైన దేవుని సంగమా, అలాంటి అందమైన జీవితాన్ని ఎఫ్రాయిము త్రాగుబోతు వంటి వాడైపోయాడని వాక్యము సెలవిస్తూ ఉంది. తన జీవితము త్రాగుబోతుగా మారిపోయి చివరికి దేవునిని కోల్పోయి నరకానికి జారిపోయినట్లుగా మనకు బైబిల్ సెలవిస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా ఎంతో మంది లోకానుసారమైన ఆకర్షణకు లోనైపోయిన వారు మన కళ్ళ ముందు కనబడతా ఉన్నారు. నేనైతే అనుకుంటున్నాను, ఆ కాలాన మన దగ్గర ఉండేటటువంటి మొబైల్స్ లేవు కనుక ఎవరు ఆకర్షించబడినట్లుగా రాయలేదు. కానీ ఈ కాలాన దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు, నీవు కూడా ఒక సెల్ ఫోన్కి ఆకర్షించబడుతున్నావా? లేకపోతే ఒక అందానికి ఆకర్షించబడుతున్నావా? నిన్ను నువ్వు చూసుకుని మురిసిపోయే ఆకర్షణలో నీవు ఉన్నావేమో. ఇది నా ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. సెల్ పట్టుకుని ఆ సెల్ ఫోన్లో ఒక గేమ్లోనో లేకపోతే చెడు కార్యాలు చూడలేని నువ్వు సెల్లో చూస్తూ అనేక రీతులుగా నువ్వు ఒక చెడు వ్యసనమైనటువంటి ఆ కాలాన్ని ఇన్ని రీతులుగా ఉన్నటువంటి చెడు అంతా కూడా ఈ దినాన్ని ఒకే ఒక దాంట్లో ఇమిడిపోయింది. అదే మనం వాడుతున్నటువంటి మొబైల్. ప్రియమైన దేవుని సంగమా, ఎవరు చూడకపోయినా కానీ దేవుడు మాత్రము నిన్ను చూస్తున్నాడని జ్ఞాపకం చేసుకో. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, సెల్లలో అన్నీ కూడా వారు చూసి మరలా ఫ్రెండ్స్ కానీ ఎవరు చూడకుండా డిలీట్ చేస్తూ ఉంటారు. ఒకవేళ నువ్వు సెల్లకు ఆకర్షించబడి నువ్వు డిలీట్ చేయొచ్చేమో, కానీ నువ్వు చూసిన ప్రతిదీ కూడా అక్కడ మాత్రం డిలీట్ చేయబడదు. నీ సెల్లా డిలీట్ చేయబడుతుందేమో, కానీ దేవుని దగ్గర మాత్రం అది డిలీట్ చేయబడదు. చూసిన ప్రతి దానికి కూడా నీకు ఒక లెక్క అప్పచెప్పాలని ఈ దినాన్ని ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఇలా లోకంలో దేవునికి నచ్చనటువంటి ఆకర్షణలు ఎన్నో బైబిల్ గ్రంథంలో దేవుడు రాసి ఉంటుండగా, ప్రియమైన దేవుని సంగమా, నువ్వు కూడా నేను చెప్పినటువంటి ఆకర్షణలో ఏ ఆకర్షణలో నువ్వు పడిపోయావు? ఏ ఆకర్షణకు నువ్వు లోబడుతున్నావు? ఏ ఆకర్షణే నీ జీవితానికి ప్రాముఖ్యమని ఎండ మామూలే నీటి బుట్టలుగా మోసపోతూ ఉన్నావు ప్రియమైన దేవుని సంగమా? అదేవిధంగా బైబిల్లో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. మనకందరికీ తెలిసినటువంటి యోసేపు గారి జీవితం. ఒక స్త్రీ ఎంత బలవంతము చేసినా యోసేపు గారు స్త్రీ వైపు ఆకర్షించబడలేదు, దేవుని వైపు ఆకర్షించబడ్డారు. మనం చదువుకున్న వాక్య భాగము ప్రకారము ఆయన తండ్రి చేత ఆకర్షించబడ్డాడండి. తండ్రి చేత ఆకర్షించబడ్డాడు కనుకే బానిసగా ఐగుప్తు దేశానికి వెళ్ళినటువంటి యోసేపు జీవితము ఒకానొక స్థాయి వచ్చేసరికి చక్రవర్తిగా ఎక్కలేనంత ఉన్నతమైన స్థాయిలో యోసేపును దేవుడు నిలబెట్టాడు. అంతమంది అన్నదమ్ములు ఉన్నప్పటికీ కూడా ఎవరికి దక్కలేని ఘనకీర్తి యోసేపుకు దక్కిందండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, లోకానుసారమైన ఆకర్షణలో నువ్వు ఎంత జీవించినా నీ జీవితం కొలాప్స్ అయిపోద్ది, నీ జీవితం నష్టపోద్ది, నీ బ్రతుకు నష్టపోద్ది, దయనీయమైన పేదరికము దరిద్రతలోనికి నువ్వు దిగజారిపోతావు. ఇది నా దేవుని చేత నువ్వు ఆకర్షించబడితే అందరికంటే కూడా దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన వ్యక్తిగా నిలబెడతాడు. అదేవిధంగా మనకందరికీ తెలుసండి ఎస్తేరు గారు. ఎస్తేరు గారు చాలా మంది స్త్రీలకి ఎక్కువ ఏది ఆకర్షణ ఉంటుందంటే కట్టుకునేటటువంటి వస్త్రాల మీద ఆకర్షణగా ఉంటాం, వేసుకునే బంగారు ఆభరణాల మీద ఆకర్షణగా ఉంటాం. కానీ ఎస్తేరు వాటిని కూడా అపోస్తులైన పౌలు గారు చెప్పినట్లుగా పెంటగా ఎంచిందండి. ఇదేయండి, అదేయండి, ఎలా నన్ను ఎలా రెడీ చేయి, ఎలా రెడీ చేయని అనలేదండి. ఎస్తేరు అవన్నిటికీ కూడా ప్రథమ స్థానం ఇవ్వలేదు, కానీ దేవుని చేత ఆకర్షించబడింది. దేవుని చేత దయ పొందినటువంటి స్త్రీ ఆవిడ దేవుని చేత ఆకర్షించబడింది కనుక లోకానుసారమైన స్త్రీలు ఎంతమంది లోకాశల ఆకర్షణలో ఉన్నప్పటికీ కూడా దేవుని చేత ఆకర్షించబడిన స్త్రీ మాత్రమే అనేక 127 సంస్థానాలకి రాణిగా దేవుడు నిలబెట్టాడు.
ప్రియమైన దేవుని సంగమా, నువ్వు అనుకుంటున్నవన్నీ అబద్ధము. అవన్నీ నిన్ను మోసం చేస్తున్నాయి. ఈ ఆకర్షణ అంతా అబద్ధము, ఈ ఆకర్షణ అంతా అబద్ధము. మరి కుమార్తె పాట పాడినట్లుగా ఎవరు ఎవరు ఏమీ తెలియనటువంటి భయంకరమైన జీవితాలేండి. ఎంత అందం ఉందా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా మూడు నాళ్ల ముచ్చట లాంటిది మన జీవితం. ఈ జీవితమును దేవుని చేత ఆకర్షించబడితే కనుక దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలుపుతాడని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. మనం చూసుకున్నాం కదా, దేవునితో ఆకర్షించబడిన వారు దేవుడు ఎంత ఉన్నతంగా ఎక్కించాడు. లోకంలో ఆకర్షించబడిన వారి జీవితాలు కొద్ది కాలానికి ఎంత భయానకమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, దేవుడి దినాన్ని నీతోనే ఈ చిన్ని మాటలు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఒక స్త్రీకి ఆకర్షించబడి ఉన్నావా, నువ్వు ఒక పురుషుడితో ఆకర్షించబడి ఉన్నావా, ఒక చెడు వ్యసనానికి ఆకర్షించబడి ఉన్నావా, లేకపోతే భయంకరమైన త్రాగుడికి ఆకర్షించబడి ఉన్నావా, లేకపోతే చెడు స్నేహితులతో నువ్వు ఆకర్షించబడి ఉన్నావా, అన్నిటికంటే ముఖ్యంగా నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్కి నువ్వు ఆకర్షించబడి ఉన్నావా, నువ్వు అవన్నిటి నుండి కూడా ఈ దినాన్ని వాక్యము వింటున్న నీవు, అయ్యా అనేకమైన లోకాశలతో నేను ఆకర్షించబడి ఉన్నాను, ఇక నుండి ప్రభా నన్ను నీవు ఆకర్షించుకొని నువ్వు చిన్న ప్రార్థన చేయగలిగి ఆశపడగలిగితే తప్పనిసరిగా తండ్రి నిన్ను ఆకర్షిస్తాడు, నీ జీవితాన్ని మార్చివేస్తాడు, నీ స్థానాన్ని మార్చివేస్తాడు, నీ పరిస్థితులను మార్చివేస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడని ప్రభు వాక్యం ఈ దినాన్ని మనతో మాట్లాడుతుంది. ప్రియమైన దేవుని సంగమా, ఈ లోకంలో ఒకే ఒక ఆశ. వాక్యంలో లాస్ట్ ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తానండి. ఏంటంటే మనలో ఉండేటటువంటి ఆశలు నేత్రాశ. నేత్రాశకు లోబడే అనేకులు నేత్రాశలు ఆకర్షించబడుతూ ఉన్నారు. మెయిన్ మనల్ని ఆకర్షించేది ఏంటండి? కళ్ళు. కళ్ళు చాలా జాగ్రత్త సుమా. వేటి మీద కళ్ళు పడితే నీ ఆకర్షణ వాటి మీదకి వెళ్ళిపోకూడదండి. మనం ఒక నిబంధన కలిగినటువంటి క్రైస్తవ బిడ్డలుగా జీవించాలి. నెక్స్ట్ ఏంటంటే శరీరాశ. శరీరం ఏది కోరుకుంటే ఆ పాపం చేయకూడదండి. శరీరం ఏది అడిగితే అది మనం ఇవ్వకూడదు. ఆ శరీరము మనల్ని ఆకర్షించేటట్లుగా ఉంటే ఆ శరీర ఆశను ఆకర్షణ నుండి కూడా మనం బయటకు రావాలి. నెక్స్ట్ జీవపు డంబము. ఈ లోకంలో ఈ జీవించే జీవితం అంతా డంబము లాంటిది. ప్రియమైన దేవుని సంగమా, ఇది కొంతకాలానికి నిన్ను మోసము చేస్తూ ఉంది. వాక్యము చెప్పినట్లుగా మనం శరీరాశ కానీ, నేత్రాశ కానీ, జీవపు డంబానికి కానీ చెప్పుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు లోకంలో ఆకర్షించబడి చెడిపోయి పడిపోయి దీనస్థితికి హీనస్థితికి వెళ్ళిపోయినటువంటి బిడలుగా ఈ క్షణం నుండి నువ్వు తండ్రి చేత ఆకర్షించబడితే నీ ఆర్థిక పరిస్థితి మారిపోద్ది, నీ శరీర స్థితి మారిపోతుంది, నీ వ్యాధి బాధల స్థితి మారిపోతుంది, నీ పరిస్థితి అంతా కూడా దేవుడు మార్చివేసి ఆయనతో కనుక మనం ఆకర్షించబడితే దేవుడు మనల్ని ఉన్నతమైన స్థానంలో నిలుపుతాడని ఈ కొద్ది మాటలో దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. Praise the Lord.